కల్కికి రాగి రాగి జావ పాలేసి తినిపిస్తున్నా. తినాలి నాన్న, మళ్ళీ ఆకలి అవుతుంది. బాగుందా? కొద్ది కొద్ది కొద్దిగా తింటే చిన్ని మంది కొంచెం కొంచెం తింటుంది. చిన్ని పాప మా ఇంట్లో, చిన్ని పాప, చిట్టి చిట్టి పాప. కొద్ది కొద్ది వేడి ఉంది నాన్న, మంచిగా గోరువెచ్చగా ఉంది, తిను. మీ పెట్స్ కూడా ఉంటే వాటంతకు వాటికి తిననీకి అలవాటు చేయండి. మా దానికి అలవాటు చేయక ఊకే పూట పూటకు పెట్టాలి. పెట్టడానికి ఇబ్బంది కాదు కానీ ఎప్పుడైనా ఊరికి పోయినప్పుడు ఇబ్బందే. ఎవరి దగ్గర పెట్టిపోతే వాళ్ళు తినిపియరు కదా, అట్లా అట్లా ఇబ్బంది అవుతుంది. తిన్ వాటంతకు వాటి తినేనికనే అలవాటు చేయాలి. మధ్యలో కుక్కలకు ఎక్కువ Parvovirus అని వస్తుందంట, జర జాగ్రత్తగా చూసుకోండి, టైంకి ఫుడ్ పెట్టండి. అసలు ఆ వైరస్ ఎందుకు వస్తుంది మీకు ఎవరికైనా తెలిస్తే చెప్పారా కమెంట్స్లో. నిన్న ఇన్స్టాగ్రామ్లో కూడా ఒక వీడియో చూసిన, ఒక ఆమె వాళ్ళ కుక్కకి వైరస్ వచ్చిందంట. కమెంట్స్లో అందరు మా కుక్క మొన్ననే చచ్చిపోయింది, మా కుక్క వారం కింద చచ్చిపోయింది ఆ వైరస్ వల్ల. నాకు భయం అయింది, ఆ వైరస్ ఎందుకు వస్తుంది అసలు తెలిసిన వాళ్ళు కమెంట్ చేయండి. బాగా తింటుంది మా చిన్ని పండు కదా నాన్న, మంచిగా తింటుంది సత్తాయకుండా. చిన్ని చిన్ని ముద్దలు పెట్టుకొని చిన్ని చిన్ని ముద్దలు పెట్టుకొని తింటుంది. అరే నాకు చిన్న పండు, నాకు కొంచెమే.
వాడిని వనరులు అదే మాట్లాడుకుంటుంది బరిలా ఉంటాడు, ఏదో చెప్తాడు. వాని వాయిస్ ఎట్లనో ఉంటుంది.
వాడు పైసల కోసం ఎన్ని చెప్తాడంటే.
ఉమ్.